ఈ మీటింగ్ లో క్లియర్ గా ఇది చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడినరో వాటికి సంబంధించిన మీటింగ్ మినిట్స్ అధ్యక్ష ఎజెండా ఏముంది ఎజెండాలు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినారు ఎజెండాలు చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడినరో కూడా మీటింగ్ మినిట్స్ లో రికార్డ్ చేసిన దాంట్లో క్లియర్ గా ఫైవ్ పాయింట్ త్రీ లో చంద్రశేఖర్ రావు గారు కాటగారికలు స్టేట్మెంట్ ఇచ్చిండు హీ స్టేటెడ్ దట్ ద వర్కింగ్ అరేంజ్మెంట్ బిట్వీన్ బోత్ ద స్టేట్స్ ఈ స్టిల్ కంటిన్యూయింగ్ అండ్ అంటిల్ అండ్ అన్లెస్ వాటర్ షేరింగ్ బై ది అండర్ సెక్షన్ త్రీ ఆఫ్ ఐఎస్ ఆఫ్ డబ్ల్యూ ఫిఫ్టీ సిక్స్ బ్రిజేష్ ట్రిబ్యునల్ లో నీటి పంపకాలకు జరిగే వరకు ఇదే అరేంజ్మెంట్స్ ముందుకెళ్తాం మాకు వేరే నీళ్లే అక్కర్లేదని అక్కడ చెప్పొచ్చింది చంద్రశేఖరరావు గారు కాదా ఇది అఫీషియల్ మీటింగ్ మినిట్స్ అధ్యక్ష ఇది ఎవరో పార్టీ ఆఫీస్ లోనో ఏ పేపర్ లోనో రాసిన పేపర్లు నేను కోట్ చేస్తలేను అధ్యక్ష ఈ మీటింగ్ లో క్లియర్ గా ఇది చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడినరో వాటికి సంబంధించిన మీటింగ్ మినిట్స్ అధ్యక్ష ఎజెండా ఏముంది ఎజెండాలు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినరు ఎజెండాలు చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడినరో కూడా మీటింగ్ మినిట్స్ లో రికార్డ్ చేసిన దాంట్లో క్లియర్ గా ఫైవ్ పాయింట్ త్రీ లో చంద్రశేఖర్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చిండు హీ స్టేట్ బట్ ద వర్కింగ్ అరేంజ్మెంట్ బిట్వీన్ బోత్ ద స్టేట్స్ స్టిల్ కంటిన్యూయింగ్ అండ్ అండ్ అంటిల్ అన్లెస్ వాటర్ ఈర్ సెక్షన్టీన్ ఫిఫ్టీ సిక్స్ బ్రిజేష్ ట్రిబ్యునల్ లో నీటి పంపకాలకు జరిగే వరకు ఇదే అరేంజ్మెంట్స్ ముందుకెళ్తాం మాకు వేరే నీళ్లే అక్కర్లేదని అక్కడ చెప్పొచ్చింది చంద్రశేఖర్రావు గారు కాదా ఇది అఫీషియల్ మీటింగ్ మినిట్స్ అధ్యక్ష ఇది ఎవరో పార్టీ ఆఫీసులోనో ఏ పేపర్ లోనో రాసిన పేపర్లు నేను కోట్ చేస్తా అధ్యక్ష